కొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శమంతగముని కూడా స్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపతర్పయామి नमोऽतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरद वरदमूर्तये नमो नमः लम्बोदरश्च विघ्नराजोगणाधिपः तु मके दर्गनाध्यक्षः फालचन् <laughs>

మస్కారాన్ సమర్పయానస్రస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా విక్ విజయసిద్ధి రస్తు రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధి రస్తు సర్వోపద్రవనాశనastu ఇదు మానస్య కుమారస్య దేవదేనా నోతి సర్వం జయతి అనంత అనంత భోగో భోగ ప్రయుక్సిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల రాష్ట్ర శాంతి సుస్థిరత మనోవాంఛ ద అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ శాంతిష్ఠిరతా సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్